ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయాన నీ పాసన్నిధిలో చేరి నీ పరిశుద్ధ నామాన్ని బట్టి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించి కీర్తించున్నట్లు మాకిచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. ఈ సమయాన్ని మాకు దీవెనకరంగా చేయండి, ఆశీర్వదించుము నాయన. నీ బలమైన ఘనమైన సన్నిధి మాతో ఉంచి ఈ సమయాన్ని దీవించండి. నీ వాక్యం ద్వారా మాతో ఉండి మాతో మాట్లాడి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. వాక్యంలోకి వెళ్దాం. వాక్యంలో నుంచి లూకా సువార్త 12వ అధ్యాయం 16వ వచనం నుండి 20వ వచనం వరకు చదువుదాం. లూకా సువార్త 12వ అధ్యాయం 16వ వచనం నుండి 20వ వచనం వరకు చదువుదాం. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేనెలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్పవాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవనివగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనివాడు అలాగుననే ఉండునని చెప్పెను. ఆమేన్. ఈ రాత్రికాల సమయాన పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం వాక్యంలో చూస్తున్నట్లు మరణం తర్వాత మన జీవితం, మనం ఎంతైనా ఆలోచించబద్ధులమై ఉంటున్నాం. ఈ జీవితం ఏదో అలాగా కొనసాగిపోతా ఉండేదిగా లేదనే విషయం మనం గమనించాలి. జీవితం దేవుని యొక్క క్రమబద్ధమైనటువంటి ఉద్దేశానుసారంగానే నడిపించబడుతుంది. కాబట్టి మరణం తర్వాత మన జీవితం ఏంది అనే దాన్ని మనం ఆలోచించుకోకపోతే మనకంటే వెర్రి వాళ్ళు ఇంకొకళ్ళు ఉండరు. వాస్తవానికి మన గురించి మనం ఆలోచించుకునే సమయం కూడా లేదు. కారణం మనకున్న అనేకమైన ఒత్తిళ్ళు, విస్తారమైన పనిపాటలు, అంతులేని కష్టాలు, ఊహించుకోవటానికి కూడా అర్థం కాని తొందరతో కూడినటువంటి గందరగోళాలు మనుషులను ఆవరించి ఎటు వెళ్తున్నాడో, ఏం చేస్తున్నాడో, ఏం జరగబోతుందో ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో ఉండటమే కారణం. కొన్నిసార్లు అంతా తెలుసు అని అనుకుంటున్న వాళ్ళు కూడా వాస్తవంగా చూస్తే ఏమీ తెలియదు అన్నట్టుగానే ఉన్నారు. అయితే మనం అందరి గురించి పక్కన పెడదాం, ఒక విశ్వాసి గురించి మనం ఆలోచించాలి. విశ్వాసి గురించి మరణం చూడండి, మన పరలోకపు తండ్రితో ఒక శాశ్వతమైనటువంటి ఇంటికి ద్వారం అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి మరి మరణం తర్వాత ఏం జరుగుతుందో అర్థం చేసుకోవటం, దాని తర్వాత వచ్చే ప్రతిఫలం అనుభవించుచున్నప్పుడు వచ్చే ఆనందం మనం అనేక సార్లు ధ్యానం చేయటం మనకెంతో మేలుకరమే. ఎందుకంటే మనకి సంభవించబోయే సంగతులు మనం తెలుసుకొని దాని గురించి మనం సిద్ధపడుతున్నప్పుడు మనం పొందబోయే ఆ గొప్ప మహిమ ప్రభావంతో కూడినటువంటి సంతోషం ఇప్పుడు కూడా సంతోషానికి కారణంగా ఉండటం గమనిస్తాం. అంతేనా కాదా? చూడండి, జరగబోయే సంతోషకరమైంది ఊహించుకుంటే సంతోషమే కదా. వివాహం చేసుకోబోతున్నాడు ఒక వ్యక్తి. ఆ వివాహం జరగబోతున్న సమయానికి మునుపు తాను అన్నీ ఊహించుకుంటా మురిసిపోతూ ఉంటాడు, సంతోషిస్తాడు. అది నిజమే. అలాగే లోకంలో విశ్వాసిగా ఉండే ఒక వ్యక్తి యొక్క జీవితంలో తన భవిష్యత్తులో సంభవించబోయే ప్రతిఫలం, పరలోకం గురించినటువంటి ఆలోచన మనకు మంచిది. మరణం తర్వాత సంభవించబోయే జీవితం గురించి మనం ఆలోచించటం మనకు అవసరం కూడా. కాబట్టి మరణం గురించినటువంటి ఆలోచన చాలామందికి భయానకంగా ఉండటం మనం చూస్తాం, భయానకంగా ఉంటుంది. ఈవెన్ చూడండి, విశ్వాసులతో సహా ఒక రక్షణ పొందిన దేవుని బిడ్డ మరణం గురించి చింతే పడవలసిన అవసరం లేదు, నిరాశ చెందాల్సింది లేదు. మరణాన్ని గురించి భయపడాల్సింది ఎవరు అంటే మరణం వలన వచ్చే నష్టాన్ని ఎదుర్కొనే వాళ్ళు దుఃఖపడాలి, బాధపడాలి. క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. నా యందు విశ్వాసముంచు ప్రతివాడు మరి నశింపక నిత్య జీవమును పొందినట్లుగా దేవుడు మన కోసం యేసు ప్రభువునిచ్చారు. యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచటం ఎంత గొప్ప భాగ్యం. అయితే విశ్వాసులు భయపడాల్సినటువంటి అవసరం లేనే లేదు. ఎందుకని? యేసునందున్నాం గనుక. యేసు ప్రభు యొక్క ఖాళీ సమాధి భౌతిక శరీరం చనిపోయిన తర్వాత జీవితం ఉందని మనకి రుజువు చేస్తుంది, చనిపోయిన వారందరూ యేసు ప్రభు నందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరూ ఆయనలాగానే ఒక రోజున వాళ్ళ సమాధులు విడిచి పరలోకానికి వెళ్తారు. కాబట్టి విశ్వాసులు కాని వారు తరచుగా జీవితంలో రెండు విభిన్నమైన విధానాల్లో ఒకదాన్ని కలిగి ఉంటారు. మొదటిది ఏంటంటే ధనం, లేకపోతే మంచి పనులు, ఇంకా ఈ లోక సంబంధమైనటువంటి అనేకమైనటువంటి విజయాల్ని సంపాదించుకుంటూ ఉంటారు. వాళ్ళు తమ కష్టార్జితం నుండి ఏదో ఒక ప్రయోజనం పొందే జ్ఞాపకాలలో ఉండాలని కోరుకుంటారు. ఉదాహరణకి ఒక మంచి విజయం సాధించిన వ్యక్తి ఆ విజయాన్ని అనుభవిస్తూ ఉంటారు, ఆ సంతోషాన్ని ఇతరులకు తెలియజేస్తారు, ఇతరుల చేత మెప్పించబడాలని ఆశపడతారు. సంపద అయితే సంపాదించిందంతటితోటి తాను తన భవిష్యత్తులో తనకు కలగబోయే సంతానం, తన భవిష్యత్తు తరాలకు అది ఇంకా విస్తరించాలి, అనేక తరాలకు అది నిలబడి వాళ్ళు సుఖంగా సౌఖ్యంగా ఉండాలి అనుకుంటారు.
ఇది సాధారణమే. కొన్నిసార్లు మంచి పనులు చేస్తూ ఉండేవాళ్ళు కూడా ఉంటారు. మంచి పనులు అంటే కొంతమంది అన్నదానం చేస్తారు, వస్త్రదానం చేస్తారు, రక్తదానం చేస్తారు, విద్యాదానం చేస్తారు, ఎన్నో దానాలు చేస్తూ ఉంటారు. మంచిదే, మనుషులకు సేవ చేయటం మంచిది, సహాయం చేయటం మంచిది. దాని ద్వారా దేవుడు కూడా సంతోషిస్తాడు. అది మాత్రమే మనిషికి చూడండి, మరి అతని యొక్క శాశ్వతమైన జీవితానికి, దేవుడు ఉద్దేశించినటువంటి పరలోకానికి దారి చూపించేది అని ఎంత మాత్రం చెప్పబడదు. యేసు ప్రభు చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము. ఓకే, ప్రేమించాలి. నువ్వు ఎలా తింటున్నావో ఇతరులు కూడా అలా తినాలని కోరుకోవటం మంచిది. కానీ అదంతా కూడా యేసు ప్రభు నందు ఉండి చెయ్యాలి. ప్రభువును నమ్ముకోవాలి. ఆయన యందు లేకుండా ఎన్ని నీతి క్రియలు చేసినా అదంతా మురికి గుడ్డ అని వాక్యం చెప్తుంది. కాబట్టి మరి ఈ విధంగా అనుకునే వాళ్ళు అనేక విధంగా ఉంటారు. మనం ప్రత్యేకంగా ఈరోజు చదువుకున్నాం వాక్యం, ఒక ధనవంతుడు తను సంపాదించిందంతటినీ తినుము, త్రాగుము, సుఖించుము, అనేక సంవత్సరాలకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉంది కాబట్టి సంతోషించు అని చెప్పుకుంటున్నాడు. చూద్దాం, ఇటువంటి పరిస్థితుల్లో ఉండే ఎంతో మందిని మనం చూడవచ్చు. ధనం శాశ్వతమా? ధనం వల్ల కలిగే సంతోషం శాశ్వతమా? ఏది శాశ్వతం? ఏది శాశ్వతం కాదు. ధనాన్ని అనుభవించాల్సినటువంటి వ్యక్తి శాశ్వతమా? మరి అది కూడా కాదు. చూడండి, మృత్యువు మన దగ్గరకు వస్తే ఎవ్వరూ దేనికి శాశ్వతం కాలేరు. ఇతని యొద్దకు మరణం వచ్చింది. దేవుడు అంటున్నాడు, మరి ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నాను. ఒకసారి మనం ఆలోచిస్తే మన ప్రాణాన్ని దేవుడు తీసుకోవాలనుకుంటే మనం వారించగలుగుతామా? ఆపగలుగుతామా? వద్దని చెప్పగలవా? రేపు సాయంత్రం చూద్దాంలే అని చెప్పగలగటానికి సాధ్యమైద్దా? లేనే లేదు. చూడండి, వాక్యంలో చూస్తాం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో 32వ వచనాన్ని చదువుతాం. 32వ వచనంలో చూస్తే చూడండి, వాక్యం చెప్తున్నట్లు 15:32లో, మనిషి రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడి తిని నాకు లాభమేమి? మృతులు లేపబడని పక్షమందు రేపు చనిపోదుం కనుక తిందుము త్రాగుదుము. మోసపోకుడి, దుష్ట సాంగత్యములు మంచి నడవడిని చెరుపును. చూడండి, మృతులు లేపబడని పక్షమందు ఏం చేస్తావు? చచ్చిపోయిన వాళ్ళు ఇంకా చచ్చిపోవటమే. కాబట్టి బ్రతికి ఉండే సుఖపడాలి, సంతోషపడాలి అని ఆ ధనవంతుడు చెప్పినట్టు చెప్తా ఉండవచ్చు. కానీ ఈ పౌలు గారు ఆయన గొప్ప ఉద్యోగం కలిగిన ఆయన, గొప్ప కుటుంబంలో పుట్టాడు, ధనవంతుడే. అన్నీ వదులుకొని యేసు ప్రభు వెంట రావటం కారణమైంది, ఆయన ప్రత్యక్షంగా యేసు ప్రభువుని చూశాడు, యేసు ప్రభువుని దర్శించుకున్నాడు. అప్పటి వరకు వ్యతిరేకించిన అతనే ప్రభువుని గురించి ప్రకటించడం మనం చూస్తాం. అంటే ఆయన అర్థం చేసుకున్నది ఏంటంటే, ఈ జీవితం తర్వాత నూతన జీవితం రాబోతుంది, మరణం తర్వాత ఇంకో జీవితం ఉంది. కాబట్టి తినటం త్రాగటం ప్రాముఖ్యం కాదు, నేను దేవుని చిత్తానుసారంగా నడుచుకోవటం కోసం ఎన్ని శ్రమలైనా నేను పడతాను. అందుకే అంటున్నాడు, మనిషి రీతిగా నేను ఎఫెసులో మృగాలతో పోరాడాడంట, ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నాడు. ఆయన శ్రమల గురించి ఎన్ని చెప్పటానికి మన నోటికి కష్టమయ్యిద్దేమో, అంత కష్టపడ్డాడు, శ్రమ పడ్డాడు. ఎందుకంటే మృతుల పునరుద్ధానం ఉంది, దానికోసమే తన జీవితం ప్రభువునందు విశ్వాసం ఉంచి తన యొక్క భవిష్యత్తు, ఈ మరణం తర్వాత రాబోయే జీవితం గురించి ఆయన ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడు. కాబట్టి చూడండి, మనం గమనిస్తే మన జీవితంలో మరి దేవుడిచ్చే ఇటువంటి శ్రేష్టమైనటువంటి ఈ జీవితం విషయంలో, మరణం తర్వాత రాబోయే జీవితం విషయంలో మనం సంతోషంగా ప్రభువునందు విశ్వాసం ఉంచి ఆయన్ని ఆశ్రయించాలి. దేవుడు ఎప్పుడు కూడా మనల్ని అర్ధరహితంగా జీవించడానికి ఆయన మనల్ని ఇలాగ ఈ లోకంలో పుట్టించలా. క్రీస్తునందు ఉన్న మనందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశాన్ని నెరవేర్చాలని దేవుడు మనకు ఒక బాధ్యత ఇచ్చాడు. ఏంటంటే క్రీస్తు వలె మనం ఉండటం, క్రీస్తులో జీవించడం. ఈ జీవితంలో మనం భౌతిక వారసత్వాన్ని చూడండి, ఈ లోక సంబంధమైనటువంటి విషయాలని మనం విడిచిపెట్టక తప్పదు. విడిచిపెట్టడానికి అనేక ఇబ్బందులు ఎదుర్కోవచ్చు, శ్రమలు పొందొచ్చు. అయినా చూడండి, దాని విషయంలో నిరాశ చెందక ఆనందంగా దేవుణ్ణి వెంబడిస్తున్నప్పుడు మనం మంచి జీవితాన్ని మనం పొందుతాం. ఆ విషయాన్ని మనం గమనించాలి. చూడండి, మరి మన జీవితంలో మనకు అవసరమైనటువంటివి దేవుడు మనకు సహాయం చేస్తా మన స్థితిగతులన్నీ పట్టించుకుంటున్న దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి ఈ జీవితాన్ని దేవుడు ఉద్దేశించని మార్గంలో పడిపోయి కీడులో పడకుండా ఉండటం కోసం మనం ఎంతో జాగ్రత్త పడాలి. దేవుడు సిద్ధపరుస్తున్నటువంటి ఆయన యొక్క మహోన్నతమైనటువంటి కృపలో జీవించడానికి మనం ఆయన చిత్తానుసారంగా నడవాలి. విశ్వాసికి మరణం అంతం కాదు. పరలోకంలో ప్రభువును సేవించే ఒక కొత్త జీవితం మన కోసం దేవుడు సిద్ధపరిచిన ద్వారమే ఈ మరణం. కనుక భూమిపైన మనం మన రోజులు మన ఉనికి కొంత మాత్రమే, ఇదే స్టార్టింగ్ అంతే. అసలు జీవితం అంతా మరణం తర్వాత. ఆ మరణం తర్వాత ఎదుర్కోబోయే ఆ శ్రేష్టమైన ఆనందాన్ని కోసం మనం అనుక్షణం ప్రభు సన్నిధిలో మనం ఎదురు చూడాలి. ప్రభు సన్నిధిలో దానికోసం కనిపెట్టాలి. కనుక అటువంటి కృపతో దేవుడు మనల్ని నింపునట్లుగా అనుక్షణం మనం ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేయటం మనకెంతో మేలు. ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి ఏదో తినుతూ త్రాగుచూ సుఖిస్తూ ఉండటం వల్ల మనకు వచ్చే లాభం ఏమి లేదు. చాలామంది అదే పరిస్థితుల్లో ఉంటున్నారు. ఈ జీవితం ఎందుకోసం కాదు, భయభక్తులు కలిగి జీవించటం, భయభక్తులు కలిగి జీవించడం. భక్తితో ఎంతమంది భక్తులు ఎందుకు వాళ్ళ జీవితాలని అలాగా దేవుని ఎదుట పానార్పణంగా పోయబడ్డారు? ఎందుకని వాళ్ళ ప్రాణాలు అర్పించి మరీ ప్రభు సన్నిధిలో సాగిపోయారంటే, అవును, మరణం తర్వాత ఒక జీవితం ఉంది. ఆ జీవితం ప్రభువులాగా ప్రభు యొక్క మహిమతో మనం మహిమపరచబడతాం. ఆ మహిమ కోసమే మనం సంసిద్ధపరచబడాలి. పౌలు గారు అంటాడు కదా, ఏ విధం చేతనైనా నువ్వు మృతులలో నుండి నాకు పునరుద్ధానం పొందవలనని ఆయనను ఆయన పునరుద్ధాన బలం ఎరుగు నిమిత్తం ఆయన మరణానుభవంలో సమానమైన అనుభవం కోసం నన్ను నేను పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను అనే ఉద్దేశం యొక్క కారణం అదే. దేవుని బిడ్డలమైన మనం, మన నిరీక్షణ అంతా మన ప్రభువే. మన జీవితంలో శ్రేష్టమైన ఉద్దేశం యేసునందు విశ్వాసం ఉంచటం. ఇంత గొప్ప భాగ్యం. ఏమండి, యేసన్న పాట పాడతాడు కదా, నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందునా, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. ఏంటంటండి? నీ అనాది సంకల్పంలో హర్షించెనే నా హృదయ సీమ. ఏంది ఆయన అనాది సంకల్పం? ఆయనతో కూడా మనం ఉండటం అనాది సంకల్పం. ఎప్పుడో అనుకున్నాడు దేవుడు మనమందరం యుగ యుగాల పరలోకంలో జీవించాలని ఎప్పుడో అనాది కాలంలో అనుకున్నాడు. ఆ అనుకున్న దానిలో ఉండటం కోసం ప్రభువారు మనల్ని పిలుస్తున్నాడు. ఆ కృపలో దేవుడు మనల్ని నడిపించినట్లు ఆయన చిత్తానుసారంగా ప్రభు మనకి సహాయం చేయాలని నిరంతరం ప్రార్థన చేద్దాం. ఆ భాగ్యంలో ఉండటానికి ప్రభు సహాయం చేయాలని వేడుకుందాం. అట్టి కృప దేవుడు మెండుగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధుడు అయిన ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయాన నీ పాద సన్నిధిలో మేమందరం చేరి నీ పరిశుద్ధ నామాన్ని బట్టి స్తుతించడానికి, ప్రార్థించడానికి మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అవునయ్యా, యుగ యుగాలు జీవించే జీవితం మాకు అందించాలనే మా కోసం సిలువలో మీరు మరణించారు నాయన. సిలువలో మా కోసం ప్రాణం పెట్టారు తండ్రి, రక్తం కార్చారు నాయన. నిత్య జీవపు కృపను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఇదిగో నీ సన్నిధిలో ఉంటున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. నీ యందు భయభక్తులు కలిగి మాకు అయ్యా ఈ లోకంలో మరణం తర్వాత శ్రేష్టమైన జీవితాన్ని మీరు మాకు సిద్ధపరుస్తున్నారని నమ్మి నీ యందు విశ్వసించి స్తుతించుతూ ప్రభువా నాయన నీకు భయభక్తులు కలిగి ఈ లోకంలో జీవించడానికి సహాయం చేయండి. ఈ రాత్రికాలపు దీవెనలతో నింపుతున్నందుకు వందనాలు. వింటున్న ప్రతి ఒక్కరిని దీవెనకరంగా చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం, శాంతి మనందరికీ సకల పరిశుద్ధులకు తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.